రాష్ట్ర వ్యాప్తంగా ఉండే తల్లికి వందన పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి ఎవరికైతే లబ్దిదారు మొదటి విడతలో డబ్బులు పడలేదు వారికి రెండవ విడతలో డబ్బులు వేయడానికి వారి యొక్క జాబితా రిలీజ్ చేసేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన కీలక సమాచారాన్ని కూడా విడుదల చేసిందండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మకమైన తల్లిక వందన పథకం కింద రెండవ విడత జాబితా అనేది విడుదలైందనమాట తొలి విడతలో సాంకేతిక లోపాల వల్ల నగదు పొందలేకపోయిన లబ్దిదారులకు ప్రభుత్వం మరొక అవకాశం ఇచ్చింది ఇప్పుడు ఈ పథకంలో ఈ రెండో విడత జాబితాలో ఎవరైతే పేర్లు ఉన్నాయో ఆ తల్లులకు డైరెక్ట్ గా పదమూడు వేల రూపాయలు తల్లి యొక్క ఖాతాలోకి జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా జాబితాలో మీ పేరు అనేది ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి మరి చెప్పడం కూడా జరిగిందండి రెండో జాబితాలో ఉన్న లబ్దిదారుల తల్లులకు బ్యాంకు ఖాతాలో జూలై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆ యొక్క పదమూడు వేలు నేరుగా జమ చేయడం జరుగుతుంది మొత్తం పదిహేను వేల రూపాయల వేల తల్లులకు రెండు వేల రూపాయలు పాఠశాల మెయింటెనెన్స్ కోసం ఖర్చు చేయడం అయితే జరుగుతుందండి మరి లిస్ట్ లో మన పేరు ఉందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి మరి ఆ మరి ఎలాంటి అర్హతలు ఎలాంటివి అది చూసి మరి మనకి యొక్క అర్హుల లిస్ట్ లో మనం చేర్చారు అన్న పూర్తి సమాచారం ఈ రోజు తెలుసుకుందాం తెలుసుకుందామండి మరి మనకి డబ్బులు వస్తాయా లేదా అన్న క్లారిటీ కూడా మీకు చూడటం వల్ల అయితే వస్తుందనమాట మరి లేట్ చేయకుండా వీడియో ప్రారంభించేద్దామని వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి అంతవరకు చూడండి అదే విధంగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ లో ఉంచుకోండి వీడియో ఒక చిన్న లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి మరి లేట్ చేయకుండా రైతులు పదమండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందన పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడని వారికి ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి మరి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ముఖ్యంగా ఆరు దశల ధృవీకరణ వల్ల వల్ల చాలా మంది ఈ యొక్క డబ్బులు అనేవి పడలేదన్నమాట కానీ కొంతమందికి కేవైసీ కూడా లేకపోవటం వల్ల కూడా చాలా మందికి డబ్బులు అనేవి పడలేదండి వీటన్నిటికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి ముప్పై తారీఖు వరకు కూడా మనకి లిస్ట్ అనేది విడుదల చేసిందండి కొత్త లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నారు అనమాట అలాగే ఇప్పటికే మనకు ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పదివేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే పడ్డాయండి వారికి అలాగా మరి ఎందుకు పడ్డాయి మరి ఏ విధంగా వారికి డబ్బులు తక్కువ పడ్డాయి అన్న విషయాన్ని కూడా మనం ఈ రోజు వీడియోలో అయితే డీటెయిల్ గా తెలుసుకుందాము మరి తల్లి వందనం పథకానికి సంబంధించి ఈ నెల ముప్పై తేదీ నుంచి అంటే గత నెల ముప్పై తేదీ నుంచి కూడా వచ్చే కొత్త లిస్ట్ లో మన పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలండి అంటే ఆల్రెడీ మనకి లిస్ట్ అనేది సచివాలయాల వద్దకి వచ్చేసింది అనమాట ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వంద పథకాన్ని ఈ నెల పన్నెండు అంటే జూన్ నెల పన్నెండో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది మరి పదమూడవ తారీఖు నుంచి కూడా డబ్బులు తల్లి ఖాతాల్లోకి జమ అవడం ప్రారంభమయ్యాయండి అండి ఒకటి రెండు రోజుల్లోనే దాదాపుగా తల్లిలందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే ప్రభుత్వం వేసింది మరి ఎవరికైతే ఆ డబ్బులు పడలేదో వారందరికీ కూడా ఆరు దశ ధృవీకరణ వచ్చిన వాళ్ళకి మాత్రం డబ్బులు వేయలేదండి ఎస్సీ విద్యార్థులకు అయితే కొంతమందికి పదివేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే పడటం జరిగింది ఇక ఆ ఆర్డిఓ సీటు వచ్చి చదువుతున్న పిల్లలకు మాత్రం అసలు డబ్బులు ఇవ్వలేదు మరి వారికి డబ్బులు ఎందుకు పడలేదు వీరికి మరి పదివేల తొమ్మిది వందలు ఎందుకు పడ్డాయి అనే దానికి కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిందండి ఏపీ ప్రభుత్వం ముఖ్యంగా కనుక చూసుకుంటే తల్లి కొందరు పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలు జమ కావాలి అయితే ప్రతి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు పడాలండి దీనికి సంబంధించి తల్లి ఉందన్న పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు తగ్గించి పదమూడు వేల రూపాయలు జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి ఆ రెండు వేల రూపాయలు కూడా స్కూల్ మెయింటెనెన్స్ కోసం అయితే ఇవ్వడం అయితే జరిగిందండి ఇదే విధంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకు పదమూడు రూపాయలు జమ చేశారు ఇద్దరు పిల్లలు ఉంటే ఇరవై ఆరు వేలు ముగ్గురు పిల్లలు ఉంటే ముప్పై తొమ్మిది రూపాయలు ముప్పై తొమ్మిది వేల రూపాయల వరకు కూడా తల్లి ఖాతాలో జమ అవుతూ వచ్చిందనమాట మరి ఐదు మంది పిల్లలు ఉన్న వాళ్ళు కూడా డబ్బులు పడ్డాయి మరి ఈ విధంగా చూసుకుంటే మరి కొంతమందికి అయితే డబ్బులు అయితే అస్సలు జమ కాలేదు మరి వారికి ఎందుకని జమ కాలేదు జమ కాని వాళ్ళకి కూడా మరి గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశాన్ని కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొంతమందికి అర్హత లిస్ట్ లో ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళ పేర్లకి డబ్బులు అయితే జమ కాలేదండి ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క గ్రామ సచివాలయాలకు వెళ్లి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో వారందరి లిస్టు కూడా మరొకసారి వెరిఫికేషన్ చేసి ఏదైనా పొరపాటు జరిగిందా లేదా ఎక్కడైనా చిన్న మిస్టేక్ జరిగినా కానీ డబ్బులు అనేవి రాకుండా ఉంటాయి కాబట్టి మరి ప్రభుత్వం తరఫు నుంచి పొరపాటు జరిగిందా లేకపోతే మీరు ఇచ్చే డాక్యుమెంట్స్ వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా అని చెప్పి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది మళ్ళీ స్టార్ట్ చేయడం అయితే జరిగిందండి చాలా మందికి ఆరు దశ ధృవీకరణ వచ్చిందండి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చి నాలుగు చక్రాల వాహనం ఉందని ల్యాండ్ ఎక్కువగా ఉందని కొంతమందికి ఈ యొక్క డబ్బులు అనేవి రాకపోవడం అయితే జరిగింది అనమాట మరి ఇటువంటి వాళ్ళంతా కూడా సచివాలయానికి వెళ్ళి అర్జీ అయితే పెట్టుకున్నారండి దీనికి సంబంధించి జూన్ ఇరవై ఆరు వరకు కూడా అర్జీ పెట్టుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది అదే విధంగా జూన్ ఇరవై ఆరు ఇరవై ఆరో తేదీ లోపు ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో వారందరికీ అంటే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారందరికీ కూడా ముప్పై తారీఖు లోపు వరకు కూడా ఈ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ముప్పై తారీఖుకి మనకి లిస్ట్ అనేది సచివాలయాలకి అనమాట జూలై ఐదు నుంచి కూడా సచివాలయాలకు వచ్చిన లిస్ట్ లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వారందరికీ కూడా ఐదో తారీఖు నుంచి డబ్బులు అనేవి వస్తాయి మరి ఈ విషయాన్ని ప్రభుత్వం చాలా క్లియర్ గా షెడ్యూల్ అనేది విడుదల చేసిందండి మరి ఇప్పుడు తల్లి కొందరం పథకానికి ఎలిజిబిలిటీ ఉండి డబ్బులు పడిన వాళ్ళకైతే మరి ఆ ఆల్రెడీ వాళ్ళు మూడో తారీఖు కాబట్టి ఇంకో రెండు మూడు రోజుల్లో డబ్బులు అనేవి అకౌంట్ లో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది ఎవరికైనా ఎలిజిబిలిటీ ఉండి ఆండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి ఒకవేళ అప్పటికి కూడా పడకపోతే జూలై ఐదున ఖచ్చితంగా మీకు డబ్బులు అనేవి జమ అయ్యే అవకాశం అయితే ఉందండి చాలా మందికి కూడా ఈ యొక్క అకౌంట్ అనేది ప్రాసెస్ లో ఉండటం అయితే జరిగిందనమాట అలాంటి వారందరికీ కూడా ఖచ్చితంగా డబ్బులు అనేవి అకౌంట్ లో పడతాయి అని చెప్పి చెప్పారండి కాబట్టి మీరు అందరూ ఒక ఇంకా రెండు మూడు రోజులు టైం ఉంది కాబట్టి వేచి చూడండి ఇలా వేచి చూసిన తర్వాత ఒకవేళ మీకు లేకపోతే ఒకసారి మీరు బ్యాంకు కి వెళ్లి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా అని చెప్పి అక్కడికి బ్యాంక్ వెళ్లి బ్యాంక్ ఉన్న అధికారులు అడిగి తెలుసుకోండి ఎన్పిసిఐ లింకింగ్ అనేది కాకపోతే ఒకవేళ గవర్నమెంట్ వారు మీకు డబ్బులు వేసినా గానీ అవి మీ అకౌంట్ కి రాకుండా తిరిగి మళ్ళీ గవర్నమెంట్ వద్దకే వెళ్ళిపోతాయండి ఎందుకంటే మరి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అంత ఇంపార్టెంట్ అనమాట కాబట్టి మీకు ఎలిజిబిలిటీ ఉండి పెండింగ్ లో ఉందని ఎవరికైనా చూపిస్తే కనుక వెంటనే మీకు ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందండి ఎందుకంటే ఎన్పిసిఏ లింకింగ్ అనేది కాకపోతేనే మీకు ఇలాంటి ప్రాబ్లం అనేది వస్తుంది అనమాట ముందుగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని సచివాలయాల వద్దకు వెళ్ళండి అక్కడ ఉన్న లిస్ట్ లో మీ పేరు అనేది ఉందో లేదో చూసుకుని మరి మీ పేరు ఒకవేళ ఉంటే మరి దాని ఏ విధంగా ఉన్నది అని చెప్పి ఒకసారి చూడమని చెప్పండి ఒకవేళ వాళ్ళు చూసి అండర్ ప్రాసెసింగ్ అని మాత్రం వస్తే తప్పనిసరిగా మీరు బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ లింకింగ్ ఉంచి అక్కడ ఉన్న అధికారులు అడిగి తెలుసుకుని ఒకవేళ కాకపోతే వెంటనే చేయించుకోండి ఎన్పిసింకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది కూడా వెంటనే అయిపోతుందండి మీరు అక్కడ బ్యాంకుకి వెళ్ళిన తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో వాళ్ళు పూర్తి చేసేసి ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి ఈ విధంగా చేస్తే డబ్బులు రాని వాళ్ళకి చక్కగా డబ్బులు అయితే వచ్చేస్తాయండి అదే విధంగా ఈ సంవత్సరం మరి ఒకటవ సంవత్సరం ఒకటవ తరగతిలో చదువుతున్న పిల్లలకు కూడా పదమూడు వేల రూపాయలు ఇస్తాము తెలియవందనే పథకం ద్వారా అని చెప్పి చెప్పడే చెప్పడం అయితే జరిగిందండి మరి ఇది ఎక్కడ అప్లై చేయాలి అని చెప్పి అడుగుతున్నారు చాలా మంది తల్లులు మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాల్సిన అవసరం లేదండి అప్లై చేయకుండానే స్కూల్ నుంచి మీ పిల్లల యొక్క డేటా అనేది ప్రభుత్వమే తీసుకుంటుంది ఇలా డేటా తీసుకున్న తర్వాత మీకు జూలై నెల ఐదో తారీఖు నుంచి కూడా యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంది ఎవరైతే పిల్లల్ని ఒకటో తరగతిలో జాయిన్ చేశారో వారి డేటా అనేది గవర్నమెంట్ వారే స్కూల్ నుంచి తీసుకోవడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క తల్లి కూడా ఒక విషయాన్ని గమనించండి మీరు కొత్తగా పిల్లలు కనుక జాయిన్ చేసి ఉంటే కనుక మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేయాల్సిన అవసరం లేదండి మీరు ఈకేవైసీ అలాగే ఎన్పిసిఏ లింకింగ్ అయిందా లేదా ఈ రెండు చూసుకుంటే చాలండి ఒకసారి సచివాలయాలకు వెళ్ళి ఈ రెండు ఒకసారి చెక్ చేసుకోండి అదే విధంగా ఈకేవైసీ ఎంపీసీఏ లింకింగ్ ఉందా లేదా అని చెప్పి చూసుకుంటే చాలు అక్కడ సచివాలయంలో చెక్ చేసి ఇస్తారండి ఇంకా టైం ఉంది కాబట్టి పిల్లల్ని ఆల్రెడీ చేర్పించిన స్కూల్ వాళ్ళు వాళ్ళే పంపిస్తారు కాబట్టి మీరు ఈ లోపుగా ఈ రెండు చేసుకుంటే సరిపోతుంది ఎవరైతే ఈ విధంగా అన్ని అప్డేట్స్ అన్ని చేయించుకుని రెడీగా ఉంటారో వారికి జూలై ఐదవ తేదీన ఈ యొక్క పదమూడు వేల రూపాయలు తల్లి యొక్క ఖాతాలో జమ అవుతుంది అదేవిధంగా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ పదవ తరగతి చదువు ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని పదవ తరగతి పూర్తి చేసుకుని ఇంటర్మీడియట్లో ఎవరైతే జాయిన్ అయ్యారో ఆ పిల్లలకు కూడా ఖచ్చితంగా ఇదే విధంగా తల్లికి డబ్బులు తల్లికి వందల పదకొండు వరకు డబ్బులు కావాలంటే ఇదే విధంగా ఉంటుందండి అంటే కాలేజీ యాజమాన్యమే గవర్నమెంట్ వారికి యొక్క డేటా అనేది పంపించడం అయితే జరుగుతుంది ఎందుకు టెన్త్ క్లాసు తర్వాత డబ్బులు వేయలేదు అంటే కనుక చాలా మంది పదవ తరగతి ఆ అయిన తర్వాత కొంతమంది చదువు ఆపేయడము అలాగే పాస్ కాకపోతే మరి ఇంటర్మీడియట్ వెళ్ళలేరు కదా అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక ఫిల్టర్ అయిపోతారు ఫిల్టర్ అయిపోవాలి కాబట్టి ఈ విధంగా ఇంటర్మీడియట్ పిల్లలు ఎవరైతే మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యారో పిల్లలు అలాంటి వారికి ఇంకా డబ్బులు వేయలేదు అనమాట వారు కాలేజీల్లో జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయిన తర్వాత కాలేజీల నుంచి డేటా అనేది గవర్నమెంట్ తీసుకుని మనకి జూలై ఐదు నుంచి కూడా డబ్బులు అనేవి అకౌంట్ లో వేస్తాయి అయితే ఇక్కడ తెలియాల్సింది ఏంటంటే కనుక ఇంటర్మీడియట్ పిల్లలకి తల్లి యొక్క ఖాతాలో కాకుండా విద్యార్థి యొక్క ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి డైరెక్ట్ గా ఈ డబ్బులు అనేవి పిల్లల యొక్క అకౌంట్ లోకి వేయడం జరుగుతుందండి కాబట్టి ఈ విషయాన్ని అందరికీ గమనించండి ఒకటో తరగతి విద్యార్థులకు అయితే తల్లి అకౌంట్లో పడతాయి అదే విధంగా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకైతే కనుక విద్యార్థి యొక్క అకౌంట్లోనే పడుతుంది మీరు కొత్తగా పిల్లల్ని జాయిన్ చేయించుకుంటే జాయిన్ చేస్తుంటే కనుక మీరు ఎక్కడ అప్లై చేయాల్సిన అవసరం లేదండి నేను చెప్పిన విధంగానే ఇంటర్మీడియట్ పిల్లలు కూడా ఇదే వర్తిస్తుంది అనమాట అదేవిధంగా కొత్తగా బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసుకుని ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలి అలాగే సచివాలయానికి ఈ కేవైసీ కూడా పూర్తి చేసుకోండి ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు తల్లికొదన పథకానికి సంబంధించి డబ్బులు అనేవి డైరెక్ట్ గా వచ్చి మీకు అకౌంట్ లో పడతాయి మీరు ఎక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదంటే ఆటోమేటిక్ గా స్కూల్ కాలేజీల్లో చేరిన పిల్లలకు వెంటనే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి ఎటువంటి ఇబ్బంది లేకుండా తల్లిగొందిన పథకానికి సంబంధించిన పదమూడు వేలు జమ అవ్వటానికి మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మీ యొక్క అర్జీల వెరిఫికేషన్ అనేది చేస్తుందండి చక్కగా డబ్బులు అనేవి ఎవరికి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేవి మీ అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అనమాట చాలా మంది తల్లులకైతే ఈ డబ్బులు అయితే పడ్డాయి ఎవరికైతే పడలేదో వారు కూడా ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదండి మీకు కూడా ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయి ఎవరికైతే జూలై ఐదు వరకు డబ్బులు లో పడతాయో ఇంకా అప్పటి వరకు పడ్డ వరకు పడ్డట్టేయండి తర్వాత నుంచి ఇంకా మళ్ళీ తల్లి కొందన పథకం అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనకి ఓపెన్ అవుతుంది ఓకే ఫ్రెండ్స్ మరి ఇదండి వాళ్ళకి వీడియో కానీ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి మరొక మన మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్తే